నా సుకుమారి తల్లి గారు మీ అమ్మాయి ఎక్కడా తల్లెవరో పిల్లవరు నేనే సుగంధ సుకుమారిని సీట్ సిట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి వచ్చినప్పుడు కందిసేను మంచి కాడా పెద్ద మనిషి అయ్యాను ఋతుపవనాలు వంటబట్టి కంతమంతం పెరిగాను గాని ఏది ఈ నెల ఆఖరికి పదిహేడో సంవత్సరం

చక్కాలు అంబోదరం గారంటే చుక్కా క్లోద అదే బొక్కాలు మా పేట పేటంతా కథలు కథలుగా చెప్పుకుంటారు తీరామొచ్చేస్తే మీరేడు బాబు నిరసపడిపోయి నీరు గారిపోతున్నారు అది కొన్ని రోజుల్లో ఇప్పుడు చూసు నా గురించి తగ్గు మంచినే ఎత్తన్నారు ఏటో నాకు చాలా అరేకార్థం ఉన్నది శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరికోట దాకా సింహనడు సుగంధ సుకుమారి అంటే పడి సచ్చిపోయేవారు ఒకప్పుడు పోయేవారు ఇప్పుడు పైకే పోతారు నువ్వు వెళ్ళి పోయినడు పదహారులు ఇచ్చేయి పట్టుకుని ఉండొద్దు ఎక్కడ అక్కడ కాబట్టి పై నోట పదాలు కొట్టిసుకుని ఏయిచ్చి ఇదిగో బాబు ఈ ఆయన నుంచి బాదం పప్పు పెత్తా పప్పు అన్ని బాగా తిను లేకపోతే ఆడదాండారు అలసైపోతావు చెక్క లంబోదరవాడు చెక్క చెక్క కాదు బొక్క నోట పదహారు బొక్క పరమేశ్వర స్నానం చేసి వచ్చిన పేరు చేపిస్తా ఇక్కడ మాత్రం ఇక్కడ వెరీ గుడ్ ముద్దు మందారా ఉల్లిపాయ వేయ్ పచ్చిమిరపకాయలు వేయ్ వేయ్ అల్లం వేయ్ అయ్యో చలాయ్ హాయ్ చెంటూ రారా రా రా మనకోసం పెసరలు వేతున్నాయి అల్లం వేసాం జీలకర్ర వేసాం పచ్చిమిరపాయలు వేసాం రారా చాల రైట్ రా వరి తెగించిన మనుషుల్ని ఇంట్లో కూర్చోబెట్టుకొని మేపడం ఎప్పటి నుంచి నేర్చుకున్నాం ఏంటి అలా మాట్లాడుతున్నాను అశయంగా ఇంటికి వచ్చిన గెస్ట్ ని గెస్ట్ గెస్ట్ అనే మాట సాంప్రదాయం సంస్కారం ఉన్న వాళ్ళకి వర్తిస్తు ఇలాగే ఆ మాట ఈ మాట చెప్పి దగ్గర అవుతారు ఆ తర్వాత నువ్వు కూడా వాళ్ళలాగే తయారవుతాం ఇంకెప్పుడైనా ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిందో ఊరుకోను ముందు బయటకు కోడమని చెప్పు అన్నయ్య నువ్వు చేసిందేం బాగోలేదు ఏ నిన్ను మందలించేంత పెద్దరికో నాకు లేకపోవచ్చు కానీ నువ్వు చేసిందే నాకు నచ్చలేదు ఆవిడ ఏం లేక ఎక్కడికి రాలేదు బయటికి అలా కనపడుతుంది కానీ ఎంత మంచి మనిష్యో తెలుసా చాలా సరదా అయిన మనిషి పాప ఆవిడ అక్కడికి ఇక్కడికి రాననే చెప్పింది నేనే ఆకలితో పడుకుంటానంటే మనసొప్పగా రండి రెండు పెసరట్లు చేయి పట్టుకు తీసుకొచ్చాను తీసుకురాకుండా ఉన్నాం బావును ఈ అవమానం జరుగుండేది కాదు నువ్వు చెప్పేవే సంస్కారం సాంప్రదాయం అని ఆకలితో ఇంటికొచ్చిన వాళ్ళని అవమానించడమే నా సంస్కారం సారీ చెప్పాల్సింది నాకు కాదు శ్రీను ఐఎమ్ సారీ చింటు ఏం నాగర్లకు వచ్చేసారు నా తొందరపాటుకు సారీ చెప్పాలని వచ్చాను క్షణంలో తొందరపడి మరి క్షణంలో సారీ చెప్పినా నేను అంగీకరించడం ఎందుకు తెలుసా అపార్థం చేసుకోవడం మళ్ళీ సారీ చెప్పడం నీ కొత్త ఏమో గాని నాకేం కొత్త కాదు గురు ఈ ప్రపంచానికి నేను అర్థం కావడం లేదో నాకే ఈ ప్రపంచం అర్థం కావడం లేదో అర్థం కావడం లేదు నేను నవ్వుతుంటే ఎదుటి వాళ్ళు ఏడుస్తారు అయ్యో పాపం వాళ్ళు బాధపడుతున్నారు కదా అని నేను ఏడవబోతే వాళ్ళు నన్ను చూసి నవ్వుతారే నవ్వాలో ఏడవాలో తెలియక నవ్వబోయి ఏడుస్తూ ఏడవబోయి నవ్వుతూ ఏదో బండి లాగించేస్తున్నాను గురు నా జీవితంలో మొదటిసారిగా నాకు అర్థం కాని మనిషిని చూస్తున్నాను కరెక్ట్ నా జీవితంలో మొదటిసారిగా నన్ను అర్థం చేసుకున్న మనిషిని చూస్తున్నాను థ్యాంక్ గురు నేను ఎందుకు ఇలా ఉంటాను ఎందుకు ఇలా మాట్లాడతాను నీకు తెలుసా పట్టు చీరల్లోనూ లంగావాణిలోనూ కనిపించే అమాయకత్వం వైపు మగ ఆకలిగా చూస్తాయి ప్యాంటుల్లోనూ షర్టుల్లోనూ బరి తెగించిన మాటల్లోనూ కనబడే కరుగుదానానికి భయపడతాయి అందుకే గురువు ఈ మారువేషం అసలు నీ పేరు స్వప్నకు బదులు తుఫాను బట్టి పోయింది పోయేది అవును నీ వెనక ముందు ఎవరు లేరా ఎందుకు లేరు ఆరు కోట్ల మంది ఆంధ్రుల నా బంధువులు మిగతా అరవై నాలుగు కోట్ల మంది నా స్నేహితులు అసలు ఈ దేశంలో ఒక వ్యక్తి తప్ప మిగతా వాళ్ళందరూ నా సోదరులే గురు ఎవరా వ్యక్తి ఉన్నాళ్లే దొరికినప్పుడు నీకే చూపిస్తాగా ఎవరు చూపిస్తాలే తప్పకుండా చూపిస్తావా చూపిస్తాను గురు అబ్బాబాబా అంత కంగరే నీకు ఇంత పెసరట్లు ఏం చేసావు వాటిలో ఉల్లిపాయలు ఇస్తే బాగుంటుందని చెప్పడానికి వచ్చే లోపల ఇలా వచ్చేసాడు పెసరట్లే ఉద్యోగం చేస్తే నీకు వచ్చిన నష్టం ఏమిటి ఏ విధాలు నీకెక్కిస్తున్నారో నాకు బాగా తెలుసు ఉద్యోగం వీలేదు అంతే అలా చెప్పే అధికారం నీకు లేదు లేదా లేదు ఇప్పుడేమంటా హాడదర్మే చేయి చేసుకునే ప్రతి వెదవని ఏమంటారో నిన్ను అది అంటాను అక్క నేను మర్యాద చెప్తున్నా ఈ రోజు నుంచి నువ్వు ఉద్యోగం చేయడానికి వీలేదు ఒక్కడికి ముందుకు వేస్తాను వేసి తీర్తాను వేసి తీర్స్తావంటే చేస్తున్నది వెధవ పని గనక వెధవలు చేసే పని గనక ఒక పేపర్లు అమ్ముకునే